చాలా ఇంకా బాగా ఇంకొకసారి మనం ఖచ్చితంగా ఇంకా ఈ ప్రాంతంలో భరత్ వచ్చినప్పుడు కూడా బాగా జరిగింది. జనార్దన్ గారిది ఇంకొకసారి మేము, నేనైతే నాకు చాలా సిగ్గుగా ఉంది. చాలా మనం ఇంకా ఇంకా మంచి భవిష్యత్తులో చాలా మంచి సమావేశం, ఇంకా చాలా పెద్దలు ఇప్పటికే శరం గారు, పిల్లి గారు, వీళ్ళంతా ఇస్తారు, అందరూ పెద్దలు చాలా మంది కూడా వచ్చారు, చంద్రబాబు గారు వీళ్ళందరూ ఇంకా భవిష్యత్తులో ఇంకా మంచి ఇంకో పెద్దగా సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని ఈ ప్రాంతంలో మన ప్రాంతం అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలి, అన్ని రకాలుగా కూడా ఒక మంచి సమాజం ఏర్పడాలి అనే ఉద్దేశమే ఆర్ఎస్ఎస్ అన్నా హిందూ అన్నా ఇదంతా ఏదో ఒక వ్యవస్థ, వ్యక్తులకి, ఒక కులాలకి, ఒక మతాలకి సంబంధించింది కాదు, ఒక మనిషి జీవన ప్రయాణానికి సంబంధించినటువంటి విషయం.
చాలా బాగుంది.
ఖచ్చితంగా మనం భవిష్యత్తులో ఇంకొక మంచి సమావేశాన్ని ఏర్పాటు చేసుకుందాం. ఇప్పటికే జనార్దన్ జీ గారి మాటలు వినటానికి నాకు కూడా నేను చాలా యాంగ్జైటీగా ఉంది. ఎందుకంటే నేను విశాఖపట్నంలో సమావేశంలో నేను విన్నాను వారి యొక్క సందేశం. మనం ఆ రకమైన తీసుకుని మనం కూడా తోటి మనిషికి, ఇంకొక మనిషికి మనం ఆ రకంగా చేయటానికి మనకు మనం జరిగేటువంటి తప్పులో ఎవరికి వాళ్ళు మనం జరిగేటువంటి ప్రయాణంలో ఇంకా మెరుగ్గా జరగటానికి ప్రయత్నం చేద్దామని చెప్పి మీరందరికీ కూడా షాయాజీరావు గారికి, జనార్దన్ గారికి, వాళ్ళందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు.
ఆర్ఎస్ఎస్ చెప్పలేదు. కనీసం ఒక పదివేల సంవత్సరాల క్రితం రచించబడిన మన పురాణాల్లో హిమాలయం సమారభ్య యావదిందు సరోవరం తం దేవనిర్మితం దేశం హిందుస్థానం ప్రచక్షతే అని వర్ణన ఉంది మన దేశం గురించి. అంటే హిమాలయ పర్వతాల నుండి హిందూ మహాసముద్రం వరకు విస్తరించిన ఈ విశాల భూభాగాన్ని హిందుస్థానం అని అంటారు. ఇక్కడ నివసించే వాళ్ళు హిందూ అంటారు. హిందూ అనేది ఒక జీవన విధానం. ఇది ప్రపంచమంతా సుఖంగా ఉండాలని కోరుకునేటువంటి సంస్కృతి. సర్వే భవంతు సుఖినః, లేదా సర్వే జన సుఖినో భవంతు అంటారు. వసుధైవ కుటుంబకం, సమస్త మానవాళి ఒక కుటుంబముగా జీవించమని చెప్పినటువంటి ధర్మం ఇది. ప్రతి ప్రాణిలో భగవంతుని దర్శించే సంస్కృతి మనది. సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు ఒక పాట రాశారు, ఆర్ఎస్ఎస్ కోసం రాశారు. రాయికి రప్పకి చెట్టుకి చేమకి చరాచరమ్ముల కన్నిటికి నతమస్తకమౌ నతులు సలుపు పరమోన్నతమౌ ఘన సంస్కృతిది. వినయము విద్యాభూషణమనుకొను విమల మనస్కుల వీడు ఇది. దురహంకారము దరిచేరని మహనీయ జీవనుల మార్గమిది. యోగులు సాగిన మార్గమిది, లోకములేలిన దుర్గమిది, శాశ్వత శాంతుల స్వర్గమిది. ఈ ధర్మం గురించి రాశారు. రాయి రప్ప చెట్టు చేమ మనిషి మాని మాను పశువు పక్షులు కూడా దైవత్వాన్ని దర్శించేటువంటి మహోన్నతమైన సంస్కృతి ఇది.
స్వామి వివేకానందని అడిగారు, మీ జీవిత సందేశం ఏంటి ఒక మాటలో చెప్పండి అంటే, హిందువులని గర్వించు, హిందువుగా జీవించు అన్నాడు ఆయన. కాబట్టి మొదట మనం అసలు హిందువు అని మర్చిపోయాం మనం. నువ్వెవరంటే నేను పలానా కులం, నువ్వెవరంటే పలానా ప్రాంతం, నువ్వెవరంటే పలానా భాష మాట్లాడేది అని మనం ఎప్పుడైతే హిందువులు విడిపోయామో, కులం పేరుతో, మతం పేరుతో, ప్రాంతం పేరుతో, భాష పేరుతో విడిపోయాము కాబట్టి పడిపోయాము, కాబట్టి చెడిపోయాము. ఇన్ని వేల సంవత్సరాల, లక్షల సంవత్సరాల చరిత్ర, ప్రపంచంలోనే అత్యంత సంపన్నమైన దేశం మనం. ఈ దేశాన్ని ఊరికే అనలేదు రత్నగర్భాన్ని. ఆంగ్లేయులు భారతదేశంకి వచ్చే నాటికి భారతదేశం ప్రపంచ వ్యాపారంలో ఇరవై ఏడు శాతం ఇరవై ఏడు శాతం మన వాటా ఉండేది. పదిహేడు వందల యాభై ఏడు ప్లాసీ యుద్ధం నాటి లెక్క ఇది. వాళ్ళు వెళ్ళిపోయే నాటికి రెండు శాతానికి పడిపోయారు. ఇరవై ఏడు శాతం నుంచి ప్రపంచ వ్యాపారంలో మన వాటా రెండు శాతానికి పడిపోయారు. నూట తొంభై సంవత్సరాల పాటు పదిహేడు వందల యాభై ఏడు ప్లాసీ యుద్ధం నుంచి పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు నూట తొంభై సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళు ఈ దేశాన్ని పరిపాలించారు. ఈ దేశంలో ఎంత సంపద కొల్లగొట్టారంటే will Durant అనేటువంటి ఒక అమెరికా చరిత్ర చరిత్రకారుడు రాశాడు పుస్తకంలో. ఆ పుస్తకాన్ని అందులో వివరాలన్నీ కూడా మన మచిలీపట్నంలో ఉంటారు సారంగపాణి గారు తెలుగులో అనువాదం చేశారు. ఆంగ్లేయుల ఏలుబడి అంతులేని దోపిడీ అని. ఎంత దోపిడీ చేశారయ్యా అంటే నలభై ఐదు ట్రిలియన్ డాలర్లు, రూపాయల్లో చెప్పాలంటే మూడు వేల మూడు వందల లక్షల కోట్లు భారతదేశంలో ఆంగ్లేయులు దోపిడీ చేసిన సంపద. బ్రిటిషుల పరిపాలనలో ఎంతమందిని చంపారు ఒక లెక్క రాశారు వాళ్ళు, ఏ ఏ సంవత్సరము ఏ ఏ ఊర్లో ఎంతమందిని ఎలా చంపారని. ఐదు కోట్ల మందిని చంపారు. ఈ రోజుకైనా మనకు తెలుసా విషయం? తెలియదు. మన చరిత్రను ఎందుకని బ్రిటిష్ వాళ్ళు రాశారు మన చరిత్రని, అన్ని దాచిపెట్టారు, వాస్తవాలు మనకు చెప్పలేదు. రెండు ప్రపంచ యుద్ధాల్లో బ్రిటిష్ వాళ్ళ తరపున పోరాటం చేసి ప్రాణాలు అర్పించిన మన భారతీయులు ఎంతమంది అంటే ఒకటిన్నర లక్ష మంది. అంతగా ఈ దేశాన్ని దోపిడీ చేశారు. ఆనాటి మన దుస్థి దుస్థితిని ఒక కవి రాశాడు. మాకేమో పడిపోయిన గోడలు, మీకేమో ఏడంతస్తుల మేడలు, అంటే బ్రిటిష్ వాళ్ళకి. చింపిరి గుడ్డ సింగారం మాకు, ఒళ్ళంతా బంగారం మీకు. మేము మండు టెండల్లో మాడుతూ ఉంటే మీరు పండు టెండల్లో ఆడుతున్నారు. మా కండలు పిండిన నెత్తురు మీ పెండ్లికి చిలికే అత్తరు. అదే ఆయన రాసింది. ఆ రకంగా ఈ దేశాన్ని దోపిడీ చేశారు. ఈ స్వతంత్రం కోల్పోయినప్పుడు మనం ఎంత నష్టపోయామో ఈ రోజు కూడా మన సమాజానికి తెలియదు.
భారతదేశంలో సగభూ సగం భూభాగం మనం కోల్పోయాం. ఎనిమిది దేశాలు అయిపోయినాయి అవి. ఈరోజు ఆఫ్ఘనిస్తాన్ అంటారు, దాని పేరు గాంధార దేశం. గాంధారి జన్మస్థలం అది. గాంధార్ కాస్త కాందహార్ అయింది. పాకిస్తాన్, బంగ్లాదేశ్ పంతొమ్మిది వందల నలభై ఏడులో విడిపోయినాయి. సుమారు పద్దెనిమిదవ శతాబ్దంలో బంగ్లాదేశ్ విడిపోయింది. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో బ్రిటిష్ వాళ్ళు చిన్న చిన్న దేశాలుగా పరిపాలన సౌలభ్యం కోసమని నేపాలు, భూటాను, బర్మా, దాని పేరు బ్రహ్మదేశం, ఈ మూడు దేశాలు విడదీసేశారు. పంతొమ్మిది వందల పన్నెండులో సింహళం అంటే శ్రీలంకను విడదీశారు. టిబెట్ స్వతంత్రం వచ్చిన తర్వాత టిబెట్ భూభాగాన్ని చైనా ఆక్రమించేసింది మొత్తం పంతొమ్మిది వందల యాభై నుంచి అరవై మధ్యలో. త్రివిష్టపం దాని పేరు. అలా ఎనిమిది భూభాగాలు మనం కోల్పోయాం. సగం సగం కంటే ఎక్కువ భూభాగం మనం కోల్పోయాం. అంతకుముందు మహమ్మదీయులు పరిపాలించారు. ఆ సమయంలో ముప్పై వేల దేవాలయాలు పడగొట్టారు ఈ దేశంలో. ముప్పై వేలు. బ్రిటిష్ వాళ్ళ పరిపాలనలో మన చరిత్రను మార్చేశారు, మన ప్రజల్ని మత మార్పిడి చేశారు, మన భూభాగాల్ని ముక్కలు చేశారు, మన విద్యా విధానాన్ని పూర్తి మార్చేశారు. విదేశీ విద్యను మన నెత్తిన రుద్దారు, మనదైన సంస్కృతాన్ని మనకు దూరం చేశారు. అలా ఈ దేశం ఎంతగా నష్టపోయి పోయిందంటే సుమారు వెయ్యి సంవత్సరాల పాటు సుదీర్ఘమైన బానిసత్వంలో భారతదేశం చితికిపోయింది. నేను హిందూ అనే విషయమే హిందువులు మర్చిపోయారు. హిందూ అంటే ఒక నామోషి, హిందూ అంటే ఒక సంకుచితత్వ భావం కలిగే విధంగా మనకి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అంటే ఇంగ్లీష్. నేను హిందూ అని చెప్పుకోవడానికి సిగ్గుపడే విధంగా హిందువులు తయారు చేశారు. ఇది ఒక మైండ్ గేమ్. ఇది మనం పవిత్రంగా పూజించే హిందూ శబ్దాల్ని ప్రత్యేకించి అవహేళన కోసం ఉపయోగించారు, ముఖ్యంగా కమ్యూనిస్టులు. మనం నామం పెట్టుకున్నాం అనుకోండి, ఎరా పంగనామాలు పెట్టుకున్నావా, ఎవడు నీకు డబ్బులు ఇచ్చి అయితే ఓహో నేను నామం పెట్టాడా అంటారు. అంటే మనం దాని పట్ల చులకన భావన ఏర్పడాలి. ఒక పార్టీ వాళ్ళు వెళ్ళి ఇంకో పార్టీలో చేస్తే ఏమండి తీర్థం పుచ్చుకున్నారా మీరు అంటారు అన్నమాట. ఎవరో ఎవరు తిడితే నీకు అక్షరం చేసాడా వాడు, ఏంటి నీకు శఠగోపం పెట్టాడా అనడం, పులిహోర కలిపాడా బాగానే అనడం, ఎక్కువ మాట్లాడితే పుక్కిటి పురాణం అంతా చెప్పదురా, రామాయణం అంతా చెప్పదురా అని అనడం, రామాయణం రంకు భారతం బొంకు అనడం. చూడండి, తెలియకుండానే సినిమాల్లోకి, టీవీ సీరియల్లోకి, నాటికల్లోకి ఇలాంటి పదాలు చొప్పించారు. అంటే హిందువు, నేను హిందువు అని చెప్పుకోవడానికి సిగ్గుపడాలి. కుల నాయకులు పెద్ద నాయకులుగా చలామణి అవుతుంటారు. నేను హిందూ అని చెప్పుకునేవాడేమో సంకుచితత్వం అయిపోతాడు. ఈ దేశం హిందూ స్థానం, నేను హిందూ అని చెప్పుకోవడానికి మనకి ఒక ఆత్మ న్యూనతా భావాన్ని నిర్మాణం చేశారు. అలా హిందువుల్ని కులాల పేరుతో, ప్రాంతాల పేరుతో విడదీసి ఈ దేశంలో తమ దేశాన్ని పరిపాలించడం కోసం డివైడ్ అండ్ రూల్ ఇంగ్లీష్ వాళ్ళు ప్రవేశపెట్టారు. ఆ తర్వాత కాలం వచ్చినట్టు అనేక మంది మన నాయకులు దాన్ని కొనసాగించారు. ఇది దేశంలో వాతావరణం. కాబట్టి ఈ డాక్టర్